హైదరాబాద్లో బతకాలంటే నెలకు 31,000 రూపాయలు కావాలంటండి శాలరీ. సింగిల్ రూమ్ కావాలన్నా సరే 8,000 పెట్టాల్సిందే. నిజం తెలుసా ఇది? హైదరాబాద్లో బతకాలంటే పరిస్థితులు రోజు రోజుకి రోజు రోజుకి దారుణంగా మారిపోతున్నాయి. ఒకప్పుడు హైదరాబాద్ పోతే ఎట్టన్నా బతికేచ్చు అనుకునేవాళ్ళం. ఇప్పుడు హైదరాబాద్ వస్తే వామ్మో బతకడం ఎట్లా అనే పరిస్థితి వస్తుంది తెలుసా. నిజంగా చూడండి, కావాలంటే ఇంటి కిరాయి, సామాన్లు, రవాణా ఖర్చులకే జీతం కథం. నెలకు స్కూల్ ఫీజులు, వైద్య ఖర్చులు అదనం. 15,000 జీతానికి పనిచేస్తున్న 1,00,000 మంది. ఇన్ఫర్మేషన్ సంస్థ సర్వే రిపోర్ట్లో వెల్లడి. లివింగ్ కాస్ట్లో 6వ స్థానంలో హైదరాబాద్, మొదటి ప్లేస్లో బెంగళూరు, లాస్ట్ ప్లేస్లో జైపూర్ అంట. అది మనం 6th ప్లేస్లో ఉన్నామంటండి. హైదరాబాద్ మహానగరంలో లివింగ్ కాస్ట్ విపరీతంగా పెరిగిపోతుంది. సింగిల్ రూమ్ కావాలంటే 8,000 పెట్టాల్సిందే. నెలకు గ్రాసరీ, స్కూల్ ఫీజులు, వైద్య ఖర్చులు అదనం. మొత్తం ఇక్కడ బతకాలంటే ప్రతి మనిషి నెల నెల దాదాపు 31,253 రూపాయలు అవసరమవుతున్నాయని Infomens online media startup information platform survey ఈ విషయాన్ని వెల్లడయ్యాయి. దేశంలో ఎంపిక చేసిన టాప్ 10 నగరాల్లో ఈ సర్వే చేయగా లివింగ్ కాస్ట్లో హైదరాబాద్ 6th ప్లేస్లో వచ్చిందంటండి. 6వ ప్లేస్లో ఉన్నామంటే మనం సంపాదనలో కాదు, కాస్ట్ ఆఫ్ లివింగ్లో. 35,887 రూపాయలతో ముంబై ఫస్ట్ ప్లేస్లో ఉండగా 27,813తో అతి తక్కువ లివింగ్ కాస్ట్లో జైపూర్ ఉండింది. జీతానికి మించిన ఖర్చులు. హైదరాబాద్ నగరం 1,00,000 మంది జీతం 15,000 మించడం లేదు. ఒక ఫ్యామిలీ సగటు ఖర్చు 30,000 నుంచి 50,000 వరకు అవుతుంది. ఇందులో ప్రధానంగా ఇంటి కిరాయిలు, రవాణా ఖర్చులు, నిత్యావసర ధరలు, అదనపు ఖర్చులు కలిపి 31,000కు పైగా అవుతుంది. పిల్లల స్కూల్ ఫీజులు, వైద్య ఖర్చులు వీటికి అదనం. ఇక సినిమా లాంటి సరదా గురించి సగటు వేతన జీవి ఎప్పుడో మర్చిపోయాడు. సినిమాలు, షికారులు వీటి గురించి ఎప్పుడో మర్చిపోయాడు సగటు వేతన జీవి. ఎవరైతే మిడిల్ క్లాస్ ఎంప్లాయీ ఉంటాడో, ఇక్కడ చెప్తున్నారు కదా 15,000 వచ్చేవాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు సినిమాలు, షికార్లు ఇవన్నీ ఎప్పుడో గతమే అయిపోయింది. ఇక ఒకరు థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలంటే కనీసం 150 పెట్టాల్సిందే. 150 కూడా ఎడ లేదు, 200 అవుతుంది మినిమం కదా. ఇక నలుగురు పోయి చూడాలంటే ఎంత? 600. దీంతో ఎలాంటి లగ్జరీలకు పోకుండా చాలామంది సాధారణ జీవితమే గడుపుతున్నారు. సినిమా చూడటం ఒకప్పుడు లగ్జరీ కాదు, వినోదం. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సినిమా చూడటం లగ్జరీ అయిపోయింది. ఖర్చు అట్టు అయిపోయింది. ఒకప్పుడు ఏంటంటే టైంపాస్ కోసం మనం అమ్మాయి కాస్త రిలాక్సేషన్ అయినా సినిమా పోయేవాళ్ళం. ఇప్పుడు సినిమాకి వెళ్తే అదొక ఖర్చు, అది లగ్జరీ. 200, 250 లేనిదే టికెట్లు లేవు. ఏ థియేటర్లో అంతే ఉందండి. ఒకటి అటు కానీ చెప్పట్లా మేము.
ఇదిగో అయినా అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉంది. చూడండి పాపం, ఇంత చేసినా ఎటువంటి లగ్జరీలకు పోకుండా ఉన్నా, సామాన్య జీవితం గడుపుతున్నా అయినా అప్పులు చేయాల్సిన పరిస్థితి. దీంతో ఫ్యామిలీలో అందరూ పనిచేస్తున్నా గట్టెక్కలేకపోతున్నారు. కనీస వేతన చట్టం ప్రకారం మన దేశంలో నైపుణ్యం లేని కార్మికులకు నెలకు 17,494, నైపుణ్యం ఉన్న కార్మికులకు 21,215 రూపాయలు చెల్లించాల్సి ఉన్నా ఎక్కడా అమలు కావటం లేదు. చట్టం అమలు కాకపోవడంతో ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న వారు చాలీ చాలని జీవితాలతో అప్పులు చేస్తూ కుటుంబాన్ని నెట్టుకురావాల్సి వస్తుంది. ఖర్చులు పెరిగినట్టు ఆదాయం పెరగకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. ప్రైవేట్ ఉద్యోగుల పరిస్థితి అయితే మరింత దారుణంగా తయారైంది. ఉద్యోగాల్లో ఇంక్రిమెంట్ సంగతి దేవుడెరుగు, జాబ్ ఎక్కడ పీకేస్తారనే భయంతో బతకాల్సి వస్తుంది. చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉందండి. ఇంక్రిమెంట్లు అడిగితే జాబ్ ఉంటుందా ఉండదా, ఈ నెల శాలరీ వస్తుందా లేదా అనే పరిస్థితి ఉంది ప్రతి చోట. ఒక కంపెనీ రెండు కంపెనీలు కాదు, అన్ని చోట్ల అంతే ఉంది. ఇంక్రిమెంట్లు అడిగితే సరే ఇంక నువ్వు సర్దుకో, వేరే వాడిని చూసుకుంటామని చెప్తున్నారు. ఇదే పరిస్థితి ఉంది ఎక్కడ చూసినా. మరోవైపు నగరంలో ఇంటి కిరాయిల మోత మోగుతుంది. నగరంలో సింగిల్ బెడ్రూమ్ కావాలంటే ఎంత వెనకబడిన ప్రాంతమైనా 6,000కు తక్కువ లేదు. కొంచెం మంచిగా ఉన్న బస్తీ అయితే 15,000 ఉంటుంది. ఇక పోష్ ఏరియాలో తక్కువలో తక్కువ 15 తప్పురా సార్ ఇల్లు, 15 ఎక్కడ లేదండి, 20,000 రావాలి, 20 పైనే. ఇక డబుల్ బెడ్రూమ్ సంగతి అయితే చాలామంది మర్చిపోయారు. దీంతో నలుగురు ఉన్న ఫ్యామిలీ కూడా సింగిల్ బెడ్రూమ్ సింగిల్ రూమ్లో అడ్జస్ట్ అవుతున్నారు. కరోనా టైంలో అందరూ నగరం వదిలిపోవటంతో ఇంటి అద్దెలను భారీగా తగ్గించి టులెట్ బోర్డులు పెట్టిన ఓనర్లు తర్వాత ఏడాదికి అద్దెలను విపరీతంగా పెంచేశారు. నగరంలో IT కంపెనీలు, వివిధ రకాల పరిశ్రమలు, గవర్నమెంట్ హాస్పిటల్స్, ఆఫీసులు ఉన్న ఏరియాల్లో ఇల్లు అద్దెకి తీసుకోవటం సగటు వేతన జీవికి తలకు మించిన భారం అయిపోయింది. దీంతో చాలామంది స్లమ్ములు మామూలు ప్రాంతాలకు వెళ్ళి అక్కడే తక్కువ అద్దె తీసుకొని బతికేడుస్తున్నారు. తెలుసా? ఈ ప్రాంతాలు చూడండి, Jubilee Hills, Banjara Hills, Somajiguda, IT area Gachibowli, Kondapur, Madhapur ప్రాంతాల్లో 25,000 కాదు 30,000 నుంచి మొదలవుతున్న ఇంటి రెంట్లు. ఇక IT ప్రాంతాలైన గచ్చిబౌలి, హైటెక్ సిటీ ప్రాంతాల్లో ఇళ్ల కిరాయి విపరీతంగా ఉందని ప్రముఖ స్థిరాస్తి కన్సల్టింగ్ సంస్థ అన్రాక్ తన నివేదికలో వెల్లడించింది. గచ్చిబౌలి, హైటెక్ సిటీ ప్రాంతాల్లో చూస్తే 2021 నుంచి 24 మధ్యనే ఇంటి కిరాయిలు 54% నుంచి 62% పెరిగిపోయాయి. ఈ ప్రాంతాల్లో డబుల్ బెడ్రూమ్ రెంట్ మినిమం 25,000 కాగా మ్యాక్సిమం 35,000 వరకు ఉంటుంది. నిజంగా ఎంత కష్టమైపోయిందండి సిటీలో బతకటం సగటు జీవికి. వాడికి వచ్చే జీతం 15,000, 15,000 6-7 వేలు రూమ్ రెంట్కే పోద్ది. వాడు ఆఫీస్కి వెళ్ళాలంటే బస్ కిరాయి కావచ్చు, మెట్రో కిరాయి కావచ్చు, వాడి బండి పెట్రోల్ కావచ్చు, 3,000 పోద్ది. అదొక 7, ఒక 3, 10,000 అక్కడే పోయింది. ఇంకా వాడు ఫుడ్కి, తినటానికి, లేకపోతే ఏదైనా బట్టలు కొనుక్కోవటానికి, చిన్న చిన్న మధ్యలో ఏదైనా జ్వరం ఏదైనా అనారోగ్యం వస్తే కూడా వాడి పరిస్థితి ఏంటి?
ఇంత దారుణంగా అయిపోయిందండి ఇలా కాస్ట్ ఆఫ్ లివింగ్. మరి ప్రభుత్వాలు పట్టించుకోవాలి దీని గురించి. ఇంత అడ్డగోలుగా కిరాయిలు పెంచుతున్న వాళ్ళ గురించి, తక్కువ తక్కువ శాలరీలు ఇస్తున్న వాడి గురించి ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. చూద్దాం మరి ఏం జరిగిద్దాం.